హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈ రోజు అయితే మనకు ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది చూస్తున్న లొకేషన్ వచ్చేసి నారపల్లి కొర్రెముల విలేజ్. ఇది ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ ఏరియా వచ్చేసి Siddhartha college, Siddhartha engineering college. దీనికి ఆపోజిట్, ఎగ్జాక్ట్లీ ఆపోజిటే మనకు ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇక్కడ ఒక పిల్లర్ కనిపిస్తుంది కదా, చిన్నది గేట్ ఉంది. ఇక్కడ నుంచి స్ట్రేట్ పార్గోడ ఆ ఇల్లు వరకు ఉంటుంది. మొత్తం నాలుగు వందల గజాలు ఇది. ముప్పై ఆరు యాభై ముప్పై ఆరు యాభై డైమెన్షను, రెండు వందల గజాలు రెండు వందల గజాలు ఉంటుంది బిట్టు. మొత్తం నాలుగు వందల గజాల బిట్టు అయితే సేల్కి అయితే రావడం జరిగింది. మనకు దీంట్లో రెండు వందల గజాలు కావాలన్నా కూడా ఇస్తారు. ఇది ఈస్ట్ ఫేస్ ప్లాటు. మనకు ప్లాట్ ముందు అయితే యాభై ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. ఈ ఏరియా వచ్చేసి మనకు సిద్ధార్థ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్. ఇది మనకు ఆపోజిట్ ఉన్న ఈ బిల్డింగే సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్. మనకి ప్లాట్ అయితే మంచిగా హాస్టల్స్కి అయితే బాగా సూటబుల్ అవుతుంది. అట్లాగే అపార్ట్మెంట్స్ కూడా బాగా సూటబుల్ అవుతుంది ఈ లొకేషన్ అయితే. ఈ కాలేజ్ చుట్టూ అయితే ఇక్కడ హాస్టల్సే ఉంటాయి, గర్ల్స్ హాస్టల్స్, బాయ్స్ హాస్టల్స్. ఈ ప్లాట్ అయితే మనకు చాలా బాగా పనిచేస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇది వరంగల్ హైవేకి just one point five kilometer distance అయితే ఉంటుంది. ఇది ఫుల్లీ కమర్షియల్ బిట్. ఇది మన కింద షట్టర్ కూడా వేసుకున్న రెంట్కి వస్తాయి. ఇది హాస్టల్ కూడా ఇచ్చుకోవచ్చు, బిల్డింగ్ కట్టి అయితే మనం ఓన్కి కూడా కట్టుకోవచ్చు. ఎగ్జాక్ట్ కాలేజ్ ఆపోజిటే ఉంటుంది, Siddhartha engineering college opposite, Narapally Korremula village. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేస్ ఫ్లాటు. దీంట్లో రెండు వందలు కావాలన్నా ఇస్తారు. మొత్తం నాలుగు వందల గజాల ప్లాటు. ఇది ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది ఈ ప్లాట్కు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు యాభై ఎనిమిది వేలు గజం చెప్తున్నారు, negotiable. Thank you everyone.